హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. ఫస్ట్ టైం బెంగళూరులో ఇది ఊబర్ చేస్తూ ఉన్నాను. నేను వర్క్ చేసే కంపెనీలోనే, నేను వర్క్ చేసేదే PMV company అని. సో దాంట్లో వర్క్ చేస్తున్నాను. 7 minutes చూపిస్తూ ఉంది. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుంది, ఊబర్ ఎలా చేస్తారు వీళ్ళు, ఎంత సంపాదిస్తారు ఏంది అనేది మనం చూద్దాం ఒకసారి. సిగ్నల్ వేస్తున్నారు, సోనీ సిగ్నల్లో ఉన్నాను బెంగళూరులో, కోరమంగళలో ఉంటుంది. ఇది చాలా పెద్ద సిగ్నల్ అండి, ఇది జంక్షన్, ఇది 4 సైడ్స్ ఉంటాయి. సో అందరినీ వదలాల, దాని ప్రకారం ఇక్కడ చాలా ట్రాఫిక్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడనే కాదు, ఓవరాల్గా బెంగళూరు మొత్తం ఇలానే ఉంటుంది. చిన్న చిన్న గల్లీలో వెళ్ళినా కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తాం. అదేందో అర్థమే కాదు, ఇక్కడ బతకడం చాలా కష్టం. చూద్దాం, ట్రాఫిక్ని దాటుకుని వెళ్ళేసరికి కస్టమర్ ఉంటారో ఉండరో మనకు తెలియదు. కస్టమర్స్ కూడా వెయిట్ చేయరంట ఎక్కువ. సో ఎక్కువ టైం అయితే క్యాన్సిల్ చేస్తారంట. మినిమం 2 minutes అలా చూపిస్తే కస్టమర్కి వాళ్ళు వెయిట్ చేస్తారంట. సో నేను అన్నీ కనుక్కొని మా డ్రైవర్స్ కాడ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. Let's see ఈరోజు ఎలా అవుతుందో ఏందో అనేది మనకు తెలియదు. సో ఇక్కడ నేను ఏం చెప్పబోతున్నానంటే, ఫస్ట్ నేను బెంగళూరుకు వచ్చాను, ఏదో చిన్న జాబ్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత అది కరోనా వచ్చింది, అది పోయింది. తర్వాత ఇంకా వేరే వేరేదేమో చేస్తూ ఉన్నాను. తర్వాత ఇది బ్లూ స్మార్ట్ అని ఒక కంపెనీ, లైక్ సేమ్ ఓలా ఊబర్లానే. కానీ ఓలా ఊబర్లో ఏంటంటే వాళ్ళది థర్డ్ పార్టీ యాప్, బ్లూ స్మార్ట్లో ఏంటంటే డైరెక్ట్ యాప్, కార్స్ అన్నీ వీళ్ళవే, వీళ్ళ ఓన్ కార్స్, వీళ్ళ ఓన్ యాప్, రైడ్స్ కూడా వీళ్ళ ఓన్ది ఉంటాయి. సో ఏంటంటే అక్కడ జాయిన్ అయ్యాను, యాజ్ ఎ డ్రైవర్ కాదు, మేనేజ్మెంట్ లాగా. సో నేను అక్కడ ఏంటంటే ఎన్ని వెహికల్స్ డ్యామేజ్ అవుతున్నాయి, ఎన్ని బయటికి వెళ్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి అన్నీ నేను సిస్టంలో ఎంటర్ చేయాలా డైలీ. సో రిపోర్ట్ లాగా పంపించాలా. అక్కడ బాగానే ఉన్నింది, బట్ ఏమో ఆ కంపెనీ ఊబర్ కంటే ఏది ఊబర్ ఎలా అంటే ఇది సముద్రంలా అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. సో ఈ కంపెనీ అనేది కొంచెం డల్ అయింది. సో నేను శాలరీస్ కూడా సరిగా అంటే ఇస్తున్నారు, బట్ అంత నేను ఎక్స్పెక్ట్ చేసేంత రావట్లేదు. వద్దు అని చెప్పి నేను వేరే కంపెనీకి వెళ్ళి సేమ్ అక్కడ కూడా సేమ్ వర్కే, బట్ ఇదేంటంటే PMV popular avenue Motors అని చెప్పి ఒక కంపెనీ. దీంట్లో కూడా సేమే. దీంట్లో ఏంటంటే CNG WagonR vehicles ఉంటాయి. ఇక్కడ ఏంటంటే నా వర్క్ సేమ్ అదే, డ్రైవర్స్కి వెహికల్స్ ఇస్తాము. సో ఎన్ని వెహికల్స్ ఇచ్చాము, మళ్ళీ ఎంతమంది వదిలేస్తున్నారు ఏంది అనేది ఒక డేటా రిపోర్ట్ చేయాలని నేను డైలీ, దాని ప్రకారం ఇది. సో ఇదే వెహికల్ తీసుకొని నేను ఒకసారి చేద్దాము, ఎలా ఉంటుంది, యూట్యూబ్లో పెడదాము, ఎలా రెస్పాన్స్ వస్తుంది ఏంది అనేది నేను చేస్తున్నాను ఈ వీడియో. సో మీకు ఏమైనా మా కంపెనీలో వేకెన్సీస్ కావాలంటే, డ్రైవర్గా కావాలంటే ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా చూస్తాను నేను, చూసి వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాను. సో ఇక్కడ ఏంటంటే 10,000 ఉంటుంది మన కంపెనీలో, ఇది సెక్యూరిటీ డిపాజిట్ 10,000 ఉంటుంది, అది పే చేయాలా. తర్వాత వాళ్ళు వెహికల్ ఇస్తారు మీకు, డైలీ రెంట్ పే చేయాలా. డైలీ రెంట్ పే చేశాక మీకు అంటే వీక్లీ పే చేయాలా. డైలీ ఎంత మీరు అంటే వీక్లీ 95 చేయాలి మీరు ట్రిప్స్. 95 చేస్తే మీకు పర్ డే 640 రూపీస్ అలా పడుతుంది రెంట్. సో మీకు రెంట్ పంపిస్తాడు అతను, ఇది వీక్లీ ఒక రిపోర్ట్ పంపిస్తాడు, మీరు ఇంత పే చేయాలా, ఇంత ఆన్లైన్ అయింది, ఇంత క్యాష్ తీసుకున్నారు, మీరు ఇంకా రిమైనింగ్ ఇంత పే చేయాలా అని. సో ఇప్పుడు నేను వెళ్తున్నాను, రైట్ తీసుకోవాలా. ఇండికేటర్ అయితే 100% వేయాలండి, లేదంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది ఇక్కడ బెంగళూరులో. ఇంతకుముందు కూడా నేను చాలా ఫేస్ చేశాను అంటే స్టార్టింగ్లో, బట్ ఇప్పుడైతే అలవాటు అయిపోయింది కాబట్టి 100% ఇండికేటర్ వేయాలి. చూద్దాం, వెళ్తున్నాను, కస్టమర్ ఉంటారో ఉండరో చూద్దాం. ముందు వెళ్తుంది కదా, అది ఈవీ బస్ అండి, బిఎంటీసీ బస్ అది. లోకల్లో మన ఆంధ్రాలో తెలంగాణలో ఎలా తిరుగుతాయి లోకల్ బస్సెస్, సో అలాగా ఇది. వెళ్తున్నాను, కస్టమర్ ఉంటారో ఉండరో మనకు తెలీదు, చూద్దాం. ఇక్కడ ఎక్కువసేపు ఉండరంట కస్టమర్లు, అంటే కొంచెం లేట్ అవుతుందన్నా క్యాన్సిల్ చేసి వేరే బుక్ చేస్తారంట. సో అదే ప్రాబ్లం అవుతుంది. సో కస్టమర్ ఉన్నారు. ఇక్కడ చూడండి, సేమ్ మాలానే ఇది ఓలా, ఇది డ్రైవ్ ఆన్ ఓలా. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఎవరైనా ఓలాలో ట్రై చేద్దాము కార్ అనుకుంటే. వాళ్ళు కూడా సేమ్ డిపాజిట్ కట్టించుకొని డైలీ రెంట్ పే చేయించుకుంటారు. ఆ నెంబర్ ఉంది చూడండి, ఒకసారి స్కిప్ అది పాజ్ చేసి చూడండి, కావాలంటే కనుక్కోండి ఒకసారి. నేను అడిగాను అతన్ని ఇందాక, ఫోన్ చేశాను వాళ్ళకి నేను, వాళ్ళు కూడా అదే చెప్పారు. సో డైలీ రెంట్ డిపాజిట్ ఇలా ఉంటుందని. మీరు కూడా ఒకసారి ఆ నెంబర్ తీసుకొని కాల్ చేసి మాట్లాడండి. కస్టమర్ని పికప్ చేసుకున్నాను, వెళ్తున్నాను, చూద్దాం ఎంత నిమిషం చూపిస్తుంది ఏంది అని మనకు తెలీదు. చూపిస్తాను ఉండండి మీకు. ఎంతసేపు చూపిస్తుందంటే 27 మినిట్స్ చూపిస్తుందండి, 7 కిలోమీటర్స్కి. మరి టూ మచ్ ఇది, ట్రాఫిక్ అలా ఉంది చూడండి. ఇలా వచ్చాను, సిగ్నల్ పడింది.
మెయిన్ సిగ్నల్స్తోనే ప్రాబ్లం. జస్ట్ 7 minutes travel చేశాను అంతే, ఇంకా 20 minutes చూపిస్తూ ఉంది. ఇక్కడ మెయిన్ ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్తాను, ఇంకో సిగ్నల్ ఉంటుంది ముందు, అక్కడి నుంచి వెళ్తాను ఇంకో సిగ్నల్ ఉంటుంది. ఇలానే సిగ్నల్స్ మీద సిగ్నల్స్, సిగ్నల్స్ మీద సిగ్నల్స్. బెంగళూరులో అయితే ఇదే. యాక్చువల్గా ఇది నేను వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెప్తా ఉన్నాను, అంతా వాయిస్ అంతా రెడ్యూస్ చేసి. దీనికి కారణం ఏంటంటే ట్రాఫిక్ సౌండ్స్, ఇదంతా అక్కడ మైక్ లేదు. సో దానివల్ల ఏంటంటే నేను వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను. చూడండి, ఆ సిగ్నల్ క్రాస్ చేసి వచ్చాను, ఇంకో సిగ్నల్ పడింది. పడతానే ఉంటాయి సిగ్నల్స్, ఒకటి రెండు కాదు, చాలా సిగ్నల్స్ ఉంటాయి. మనం ఒక 7-10 కిలోమీటర్స్ క్రాస్ చేయాలంటే మినిమం 5 to 7 signals అనేది క్రాస్ చేయాలి, లేదంటే మనము ఆ ప్లేస్కి అనేది రీచ్ అవ్వలేము. బెంగళూరు అనేది అలా ఉంటుంది. ఇది చూడండి, మన ఫారిన్ లాగే ఉంటుంది. ఫారిన్లో మనకి రైట్ సైడ్లో పోతాం మేము, రోడ్ అనేది మనం పోయేది రైట్ సైడ్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో అలా వచ్చేది. మన ఇండియాలో అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మనం ఇప్పుడు చూడండి, నేను పోతున్నాను, ఇది వచ్చి మనకి లెఫ్ట్ సైడ్ ఉంది పోయేది. ఇందాక చూపించిన రోడ్డు అలా ఉంది. వీళ్ళు సిగ్నల్స్ కాడ ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు, తీసుకోండి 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 అని తల తినేస్తారు తీసుకునేదాకా. చూడండి, పక్కన అతను అమ్ముతూ ఉన్నాడు, తీసుకునేదాకా వదలరు. లాస్ట్కి మనం చెప్పిన రేటుకే వచ్చి ఇచ్చేసిపోతారు. అలా ఉంటుంది వాళ్ళతో. చెప్తారు కదా, అలా ఉంటుంది మనతో అని. అలా ఇది వచ్చి metro station, Mahatma Gandhi metro station, షార్ట్కట్లో MG road అంటారు దీన్ని, ఎంజీ రోడ్ ఇది. సో ఇప్పుడే డ్రాప్ చేశాను, ఇది ఆన్లైన్, సో వాళ్ళు ఆల్రెడీ పే చేస్తున్నారు. అలా చేశాక మనం కస్టమర్కి రేటింగ్ ఇవ్వాలి. సో ఇంకో ట్రిప్ కోసం వెయిట్ చేద్దాం, ఇంకో ట్రిప్ వస్తుందా రాదా ఏంది అని చూద్దాం. ఇంకో ట్రిప్ వస్తే బాగుంటుంది. ఇలానే చేసుకుంటా పోవాలా. ఇది ఎంజీ రోడ్ అండి, ఇప్పుడు నేను ఉండేదంతా ఎంజీ రోడ్డు. ఆ మెట్రో అనేది డైరెక్ట్ ఇంకా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇది చూపిస్తున్న మెట్రో కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో, అది అలానే పోయి కొంచెం ముందు పోయి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది మెట్రో అనేది. ఈరోజు సాటర్డే కాబట్టి కొద్దిగా తక్కువ ఉంది ట్రాఫిక్, లేదంటే అస్సలు చెప్పేకి అయ్యేది లేదు, అలా ఉంటుంది ట్రాఫిక్ అనేది. బెంగళూరు అంటేనే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటేనే బెంగళూరు, అలా ఉంటుంది బెంగళూరుతో. మనం ఏం చేసేకి అవుతుంది. చూడండి, స్విగ్గీ వాడు చిన్న అది సైకిల్ వేసుకుని వెళ్ళిపోతాడు, అది కూడా ఈవీఏ యూలు అని. చూడండి, ఒక్క ట్రిప్ కూడా రావట్లేదు. ఇంకా సాటర్డే అయ్యి కూడా ట్రిప్స్ రావట్లేదు, అది కూడా ఎంజీ రోడ్ అంటే ఏమో నాకు షాకింగ్గా ఉంది. Let's see, చూద్దాం ఒకసారి మ్యాప్ అనేది చూద్దాము. దీంట్లో 2 o'clockకి ఏం చూపించట్లేదు చూడండి, తక్కువ ఉంది మ్యాప్ అనేది. ఆ పోల్ అనేది హైలో ఉంటే మనకి ఇక్కడ చూడండి డాలర్స్ అనేది $2 ఉంది. $2 అంటే కొంచెం తక్కువ ఇస్తారు డబ్బులు. ఇక్కడ చూడండి $4 ఉంది, అంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఒక 5 కిలోమీటర్స్ కూడా మనకి 200 అలా వస్తుంది. రెడ్లో ఉంది కదా, దానికోసం. మేము ఉండే చోట నేను ఉండేది వచ్చి $2 ఉంది. సో $2 అనేది తక్కువ వస్తుంది. 5 కిలోమీటర్స్కి మనకి ఏమంటారు ఒక 100 రూపీస్ అలా వస్తుంది. ఇక్కడ చూడండి యూటర్న్ లేదు. యాక్చువల్గా ఇప్పుడు నేను యూటర్న్ చేయాలి, ఆల్రెడీ ఇండికేటర్ వేసున్నాను. అక్కడ యూటర్న్ లేదు అని వేసున్నాడు బోర్డు, బట్ ఏం చేసేకవ్వదు, యూటర్న్ చేయాల. యాక్చువల్గా ఇప్పుడు స్ట్రైట్ పోయి మనకి ఆడ సిగ్నల్ రైట్ ఇచ్చి ఉంటాడు. ఇక్కడ చూడండి నో పార్కింగ్ అంటే ఆడ పార్కింగ్ చేస్తారు. అదేంటంటే టాయిలెట్స్కి వెళ్ళడానికి పార్కింగ్కి వెళ్ళున్నాడు. ఇది వచ్చి LIC building, అది LIC ఉంది కదా మనకి, అది ఆ బిల్డింగ్. నైట్లో చూడాలా, మీకు నైట్లో చూపిస్తాను, చాలా బాగుంటుంది. లైటింగ్ వేసి చాలా బాగా వేసుంటారు వాళ్ళు. యూటర్న్ చేశాను మొత్తానికి. చూద్దాం ట్రిప్ వస్తుందా రాదా ఏంది అని చూద్దాము. ఇక్కడ మీకు స్ట్రైట్లో ఒక బిల్డింగ్ కనిపిస్తూ ఉంది చూసారా, జూమ్ చేశాను. అది బెంగళూరులో కొంచెం హైట్ అయిన బిల్డింగ్, 30 ఫ్లోర్స్ సంథింగ్ ఉంది అది. చాలా హైట్ అది బెంగళూరులోనే, అదే పెద్ద బిల్డింగ్ బెంగళూరులో. ఇప్పుడు ప్రజెంట్ అయితే అదే పెద్ద బిల్డింగ్. ఒక ట్రిప్ వచ్చిందండి 135 రూపీస్. కస్టమర్ లొకేషన్ ముందే ఉంది, 2 minutes చూపిస్తూ ఉంది. చూద్దాం, అక్కడి నుంచి రైట్ ఎత్తుకోవాలా, వెళ్దాం, కస్టమర్ని పికప్ చేద్దాం. మళ్ళీ సిగ్నల్, ఇక్కడ సిగ్నల్ కూడా కెమెరా ఉంది చూడండి. సీట్ బెల్ట్ వేయకపోయినా ఫోన్ యూస్ చేస్తా డ్రైవ్ చేస్తున్నా క్యాప్చర్ చేస్తుంది. క్యాప్చర్ చేసి వెంటనే మీ మొబైల్కి పంపిస్తుంది. కస్టమర్ ఫోన్ చేస్తున్నారు, కస్టమర్తో మాట్లాడేశాను, వస్తున్నానని చెప్పాను. అక్కడ పోవాలి, రైట్లో పోవాలి. ఇప్పుడు మనం రైట్లో ఉన్నారంట కస్టమరు, రైట్లో పోయి పికప్ చేసుకుందాం. ఇది వచ్చి బ్రిగేడ్ రోడ్. కస్టమర్ వచ్చి ఆడున్నారు, పికప్ చేసుకున్నాను. 22 minutes చూపిస్తూ ఉంది, ఫుల్ ట్రాఫిక్. ఏం చేస్తాం, బ్రిగేడ్ రోడ్ అలానే ఉంటుంది బెంగళూరులో. అందులో ఈ బ్రిగేడ్ రోడ్ అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్ అనేది. ఇది బ్లూ స్మార్ట్ అని చెప్పాను కదా మీకు, ఇదే అండి. ముందు వెళ్తాను చూడండి ఎంజీ గాడి, అదే.
ఈ బ్రిగేడ్ రోడ్లో సాటర్డే సండే అబ్బో అసలు నడిచేకే అస్సలు ఏం ప్లేస్ ఉండదు, అలా ఫుల్ అయిపోతారు జనాలు. ఇక్కడ ఏముంటాయో ఏందో చూడండి, పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ. యారో ఇలాగా చాలా చాలా పెద్ద బ్రాండ్స్, లెవీస్, అందరు ఇక్కడికి వచ్చి బై చేస్తూ ఉంటారు బట్టలు అవి ఇవి అని. సో ఎవరైనా బెంగళూరుకి వస్తే బ్రిగేడ్ రోడ్కి రండి, నైట్ టైంలో రండి, మార్నింగ్ వద్దు, నైట్ టైంలో చాలా బాగుంటాయి. పైన లైట్స్ అన్నీ వేసి ఉంటారు. సో చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. పబ్స్ ఇవన్నీ ఇక్కడే ఉండేది. బ్రిగేడ్ రోడ్, కోరమంగళ, ఇందిరానగర్ ఇవన్నీ సాటర్డే సండేస్లో చిల్ చేయడానికి అందరూ వచ్చేసి ఫుల్ జామ్ చేసి అలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఈ పైన కనిపిస్తూ ఉన్నాయి కదా అవన్నీ లైటింగ్. నైట్ టైంలో కూడా ఒకసారి వీలైతే మీకోసం చూపిస్తాను నైట్ టైం ఆ సైడ్ వెళ్తే. చూడండి చాలా బాగుంటుంది. కస్టమర్ని తీసుకుని పోతా ఉన్నాను డ్రాప్ చేసేకి. చూద్దాం ఏమవుతుందో, ఎంత ఇస్తాడో. అక్కడైతే 35 చూపించారు కదా, డ్రాప్ చేశాక మళ్ళీ రెడ్యూస్ చేస్తాడు. అదే ఊబర్లో ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అదే ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రతి డ్రైవర్, అదే ఫేస్ చేస్తున్నారు. ఇంకా 14 మినిట్స్ ఉంది, చూద్దాం ఏమవుతుందో. ఇక్కడ వచ్చి ఆర్మీ పబ్లిక్ స్కూల్. సో ఆర్మీలో వర్క్ చేస్తారు కదా, వాళ్ళ పిల్లలకి సపరేట్గా స్కూల్ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నారు గవర్నమెంట్ నుంచి. ఇక్కడ వెదర్ అనేది చాలా బాగుంటుంది చూడండి, ఎక్కడ చూసినా చెట్లు చెట్లు చెట్లు, చాలా బాగుంటుంది వెదర్ అనేది. మనకి ఎండ తగలడం అనేది చాలా తక్కువ ఉంటుంది ఈ చెట్ల వల్ల, చాలా బాగుంటుంది అసలు బెంగళూరు వెదర్ అయితే సూపర్ అండి. ఇక్కడ సిగ్నల్స్ అనేది ఇప్పుడు ఏఐతో వర్క్ అవుతున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వర్క్ అవుతున్నాయి. చూడండి VAC అని ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఇంకో ట్రిప్ వచ్చింది ఆన్ the వేలోనే. ఈ కస్టమర్ని డ్రాప్ చేశాను, మళ్ళీ కస్టమర్కి రేటింగ్ ఇవ్వాలా. సో ఇంకో ట్రిప్కి వెళ్ళిపోదాం. ఇందాక వచ్చింది కదా కస్టమర్ వెయిటింగ్. ఇంకో ట్రిప్కి వెళ్ళి ఇంకా 8 మినిట్స్ చూపిస్తూ ఉంది, జస్ట్ 1.8 కిలోమీటర్కి. ఇది చూడండి జీప్ డిస్కవరీ చాలా బాగుంది కదా, రెడ్ కలర్. చూద్దాం ఈ కస్టమర్ ఉంటారో ఉండరో మనకు తెలీదు. 8 మినిట్స్ అంటే కష్టమే. చూద్దాం, వెళ్తూ ఉన్నాను.
ఇది వచ్చి నేను HAL రోడ్లో వెళ్తూ ఉన్నాను పికప్ చేసేకి. చూద్దాం కస్టమర్ వీళ్ళు ఏంటంటే చాలా అసలు కొంచెం టైం కూడా వెయిట్ చేయను అంటారు, జస్ట్ 1 మినిట్లో వచ్చేయాలి అలా థింక్ చేస్తూ ఉన్నారు ఈ కస్టమర్స్ అనేది. ఇక్కడ వచ్చి లెఫ్ట్ సైడ్లో లీలా ప్యాలెస్ అని ఉంటుందండి. అక్కడ వన్ నైట్ స్టే చేయడానికే 20,000 to 25,000 మిడిల్లో ఉంటుంది రేట్ అనేది. చూడండి, ఇదే లీలా ప్యాలెస్, ఎంత బాగుంది చూడండి బయట నుంచి. లోపల ప్రైస్ కూడా అంతే బాగుంటుంది, అట్లుంటుంది లీలా ప్యాలెస్తో. ఇంకా 3 మినిట్స్ చూపిస్తూ ఉంది. చూద్దాం, యూటర్న్ ఉంది ఇక్కడ, యూటర్న్ చేసి అంబులెన్స్ చూడండి ట్రాఫిక్లో. బట్ ఇక్కడ ఒకటి ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉంది అందరికీ. అంబులెన్స్ వస్తే సిగ్నల్ వదులుతారు, అండ్ ఇది మనం కూడా చాలా జాగా వదులుతాము అంబులెన్స్ పోయేకి. చాలా చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది ఇక్కడ బెంగళూరులో. అదే నాకు చాలా బాగా నచ్చుతుంది బెంగళూరులో అయితే. ఇదేదో హోటల్ అండి, ఇది కూడా కస్టమర్ని స్టార్ట్ చేశాను ట్రిప్. ఇలా OTP ఇస్తే మనకి నావిగేట్ చూపిస్తుంది, ఇంకా మనం నావిగేట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఎంత మినిట్స్ చూపిస్తూ ఉంది చూడండి, 25 మినిట్స్ చూపిస్తూ ఉంది జస్ట్ 5.9 కిలోమీటర్కి. ఇదే మీరు థింక్ చేయండి. ఇంకా మన హైదరాబాద్లో అయితే అంత ట్రాఫిక్ ఉండదు, ట్రాఫిక్ ఉంటుంది బట్ మనకి ట్రాఫిక్ ఉన్నట్టు అనిపించదు. మెయిన్ థింగ్ ఏంటంటే మన బెంగళూరులో ఏంటంటే కొద్దిగా ట్రాఫిక్ ఉన్నా అలానే అనిపిస్తుంది. ఇతను చూడండి మిర్రర్ లేకుండా డ్రైవ్ చేస్తాడు, ఎలా డ్రైవ్ చేస్తున్నారో మనకైతే అర్థం కావట్లేదు. ఎక్కడ చూడండి ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఇది చూడండి ఎంత చిన్న వెహికల్, బజాజ్ వాళ్ళది. ఇది కూడా ఊబర్ ఓలాకే యూస్ చేస్తారు అందరూ. ఫుల్ ట్రాఫిక్ ఉంది, చూస్తున్నారా మ్యాప్లో? ఫుల్ లైన్ మొత్తం ట్రాఫిక్ ఉంది. ఎలా ఉంటున్నారో అండి. నేను కూడా ఉంటున్నాను ఇక్కడే, ఎన్నో ఒక 5 years నుంచి ఇక్కడే ఉంటున్నాను. బట్ ఇంకోటి చూడండి, ఇంకో ట్రిప్ వచ్చింది మళ్ళీ 135 రూపీస్, 135 రూపీస్ 28 మినిట్స్ చూపిస్తూ ఉంది. ఇది వచ్చి కమర్షియల్ స్ట్రీట్ అండి, బెంగళూరులో కమర్షియల్ స్ట్రీట్ అంటారు. ఇది కూడా చాలా ఫేమస్ స్ట్రీట్. ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దీని పక్కనే శివాజీ నగర్ ఉంటుంది. అక్కడ ఏంటంటే బ్యాండ్స్ ఏమి ఉండవు, జస్ట్ నార్మల్గా 100 రూపాయలకి 150 రూపీస్కి అమ్ముతూ ఉంటారు కదా, అలా ఉంటాయి అక్కడ. ఇక్కడ వచ్చి కొంచెం బాగుంటాయి. ఇది కూడా నైట్ టైంలోనే రావాలా కమర్షియల్ స్ట్రీట్.
చాలా బాగుంటుంది. ఇక్కడ లైటింగ్ మొత్తం లైటింగ్ వేసి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చూస్తున్నారా కింగ్ఫిషర్ టవర్స్, మన విజయ్ మాల్యాది అంత పెద్ద అపార్ట్మెంట్, దానిపైన పెంట్ హౌస్ కట్టున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇది కర్ణాటకలో ఇది సంథింగ్ చేస్తారండి వీళ్ళు, ఆటో వాళ్ళు వీళ్ళంతా ఏమో. కన్నడ రాజ్యోత్సవ వచ్చి నవంబర్లో చేస్తారు, బట్ నవంబర్ డిసెంబర్ 2 మంత్స్లో కూడా చేస్తారంట వాళ్ళకి తగినట్టు. చూడండి, ఇది ఎల్లో రెడ్ అనేది వాళ్ళది స్టేట్ ఫ్లాగ్ అంటారు. మన ఆంధ్ర తెలంగాణకు స్టేట్ ఫ్లాగ్స్ లేవు, వీళ్ళకు ఉన్నాయి. స్టేట్ ఫ్లాగ్ అనేది ఉంది వీళ్ళకి. ఏదో సంథింగ్ ఫంక్షన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు, మనకు తెలియదు. ఏదో వెళ్తూ ఉంటే వచ్చింది, రికార్డ్ చేసి చూపిస్తున్నానండి మీకు. ఏమో వీళ్ళు తగినట్టు వీళ్ళు ఏమేమో ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు, ఏమేమో చేస్తూ ఉంటారు, మనకు తెలియదు. అవన్నీ చూస్తూ ఉంటాం, పోతూ ఉంటాం అంతే, మనకెందుకు అని. వీళ్ళు పర్టికులర్గా చాలా ఇదిగా ఉంటారండి ఈ బెంగళూరులో మనుషులు. ఏంటంటే ఒక ఇదిగా ఉంటారు. ఇదే మీకు మార్నింగ్ చూపించాను కదా LIC building, చూడండి లైటింగ్ వేసి ఎంత బాగుంటుందో. ఇది అదే మనము ఏమంటారు ఆగస్ట్ 15కి ఆ టైం చూస్తే మన ఇండియన్ ఫ్లాగ్ ఉంటుంది ఆ లైటింగ్లో. మళ్ళీ ఇదే రోడ్కి వచ్చాను, బ్రిగేడ్ రోడ్, మార్నింగ్ చూపించాను కదా మీకు, పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయని. చూడండి ఈ లైటింగ్ వేయలేదు, సారీ. ఇక్కడ చూడండి, నా ముందు గ్లాన్జా వెళ్తుంది, Toyota company, yellow board cab. ఎలా యూజ్ చేస్తున్నావురా నువ్వు దాన్ని? ఆ కార్ని క్యాబ్లా ఎలా యూజ్ చేస్తున్నారు మనకు తెలియదు. ఏం వర్కౌట్ అవుతుందో ఏందో అతనికి ఏమో అండి. తీసుకున్నాడు, దానికి EMI కట్టాలంటే ఇంకా డబ్బులు ఉండకపోవచ్చు, దాన్ని అలా చేస్తున్నారు. ఇది చూడండి, పబ్ కాడ పికప్కి వచ్చాను. పబ్ బయట చూడండి క్యూ నిల్చో ఉన్నారు, అలా ఉంది. ఇది కోరమంగళ అండి, ఇది మెయిన్ కోరమంగళలో మెయిన్. ఇది అంతా అందరు వచ్చి గ్యాదర్ అయ్యే ఏరియా ఇది. పబ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ, బట్ ఇది షాపింగ్ అంత ఉండదు, అంతా తినేది, రెస్టారెంట్స్, పబ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అందరు ఫ్రెండ్స్, లవర్స్, కపుల్స్ అందరు వచ్చి గ్యాదర్ అయ్యి మీటప్ అయ్యి చిల్ చేసి వెళ్తూ ఉంటారు సాటర్డే సండేస్ వీకెండ్స్లో. బాగుంటుంది ఏరియా. బెంగళూరుకి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒకసారి చూడండి, ఏరియా అనేది చూడండి, చాలా చాలా బాగుంటుంది.
బెంగళూరులో చూసే ప్లేసెస్ అనేది అంత ఏమి ఉండవండి. జస్ట్ నార్మల్ మాల్స్ ఉంటాయి ఎక్కువ. పార్క్స్ అయితే అసలు చెప్పేకే అవ్వలేదు, అన్నీ ఉంటాయి. లేక్స్ ఉంటాయి అలాగా, జస్ట్ అంతే. ఇంకా అవి వదిలితే ఇంకా పబ్స్, షాపింగ్ మాల్స్, థియేటర్స్ అంతే. మన హైదరాబాద్ లాగా కాదు. ఇది మదీనా హోటల్, ఫేమస్ హోటల్ ఇది కోరమంగళలో. వస్తే ఒకసారి తినండి, ఇక్కడ చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దాని పక్కంటే ఇది మసీద్ అండి. అంతేనండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Please like, share, subscribe. Thank you for watching.